ಹಾಯ್ ಪಶು ನಿಂಗೆ ಲೈ ಬಾಯ್ ಸೋಪಿಂದ ಅಡ್ವರ್ಟೈಸ್ ಹೇಳಕ್ ಬರುತ್ತಲ್ವಾ ಹಾ ನೋಡೋಣ ನಿಧಾನ ಕೇಳು ಸ್ಟಾಕ್ಸೋಕು ಅದು ಮತ್ತೆ ಮತ್ತೆ ಬರುತ್ತೆ ತಜಲಿಸೋಕಿಗೆ ಕಾರಣ ಕೀಟಾನೋ ತೆರೆಯಲು ಟ್ರೈ ಮಾಡು ಹೊಸ ಲೈಫ್ ಬಾಯ್

అది ఆ ఆమే ఆ ons మనాట కబెక్ము वगడే హ్మ్ ఆమేలే మక్కబెకు హ్మ్ హ్మ్ మరి బెన్నిగుని వస్తబెకు హ్మ్ ఆమేలే మక్కೊಂಡైతేంద్రే హ్మ్ ఉషరగిరుతే అవుదా హ్మ్ అಷ್ಟ సింపుల్ హ్మ్ సింపుల్ ఐదు ఓకే మనలే ఉషరగదు హాస్పిటల్ పోగొడ బెడవ హహ మనలే ఉషర్ మార్కుంటీరా మీరు హ్మ్ తుంబో దొరైద్రే अब ओके डन बाय पुशो बाय माँ प्लीज लाइक एंड सब्सक्राइब एंड